Hi friends.
Hi friend, ఈరోజు అయితే మాకైతే వచ్చిన పార్సల్స్ అన్నీ నేను చూపిస్తాను మీకు. అంతకంటే ముందుగా అందరికీ కూడా మాతృ దినోత్సవ శుభాకాంక్షలు, హ్యాపీ మదర్స్ డే. మా పాప కూడా ఒక గ్రీటింగ్ అయితే రెడీ చేసిందండి, చూపిస్తాను మీకు. మా పాప నా కోసం రెడీ చేసింది.
ఉల్టా ఉల్టా ఉల్టా.
ఉల్టా ఉందా ఇట్లా? ఓకే చూడండి, మా పాప ఈరోజు మార్నింగే రెడీ చేసి ఇచ్చింది నాకు. మీ అందరికీ కూడా హ్యాపీ మదర్స్ డే అండి ఫస్ట్. ఓకే సరే, నేను ఇంకా మాకైతే కొన్ని పార్సల్స్ అయితే వచ్చినాయి. ఇవి ఏంటివి అనేది నేను ఇప్పుడు చెప్తాను. ముందుగా మనం ఏది ఓపెన్ చేద్దాం, ఇది ఓపెన్ చేద్దాము. అసలు ఇది ఏంటి అనేది చూపిస్తానండి నేను మీకు. ఓపెన్ చేసావా?
సీజర్స్ కావాలా?
ఏం అవుతుంది, వచ్చేస్తాను.
ఏంటిది? పార్కర్ పార్కర్ సెలబ్రేట్.
చూస్తున్నారు కదండి, ఇది అయితే ఏంటి అనేది చూద్దాము.
పెన్ ఉంది.
ఇందులో పెన్ పెన్ వచ్చింది,
పెన్ను, పార్కర్ పెన్ ఏమో కదా.
ఒక లెటర్ ఉంది. లెటర్ ఏంటి అనేది మనం చూద్దాము. తర్వాత dairy అండి, ఒక డైరీ, pen, ఒక Letter వచ్చింది.
Book, pen, letter.
ఇదేంటి అనేది వావ్, గ్రోత్ క్లబ్ నుండి వచ్చిందండి ఈ లెటర్.
Letter ఏముంది?
గ్రోత్ క్లబ్ నుండి వచ్చింది, అంటే మా హస్బెండ్ కోసం వచ్చింది. మా హస్బెండ్ ఇక్కడ ఏఐ అయితే నేర్చుకున్నాడు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కూడా మీరు ఇంట్లోనే ఉండి నేర్చుకోవచ్చు అండి. ఫుల్ డీటెయిల్స్ అయితే ఇస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉంటే అయితే ఖచ్చితంగా కమెంట్ చేయండి మాకు. మీరెవరైనా ఏఐ నేర్చుకోవాలి అంటే మాకు కమెంట్ చేయండి. అలాగే మేము ఏఐ గురించి ఇంకొక వీడియో అయితే ఫుల్ వీడియో అయితే చేస్తాము, అందులో ఫుల్ డీటెయిల్స్ అయితే ఇస్తామండి. ఓకే, ఇది మా హస్బెండ్కి అంటే అప్రిషియేషన్ లెటర్ అండి ఇది. ఓకే, నెక్స్ట్ వచ్చి
ఇది చూద్దామా?
అండి ఆల్రెడీ ఓపెన్ చేసేసి ఇవన్నీ బిజినెస్కి సంబంధించిన ఐటమ్స్ అండి. ఆర్డర్ పెట్టాము, అందులో నుండి నేను ఒక్కొక్క బాక్స్ అయితే ఇక్కడికి తీసుకొచ్చాను. ఇవి చూసారు కదండి, పాకెట్ కవర్స్ అండి ఇవి. మేము అంటే ఐటమ్స్ ఏమైనా ఉన్నప్పుడు అవి మనకి ఎక్కడ డ్యామేజ్ అవ్వకుండా ఉండడం కోసం యూజ్ చేయడానికి అయితే ఇవి ఆర్డర్ పెట్టుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి
ఇది ఇది
నువ్వు అది ఓపెన్ చెయ్యు, అంతలోపు ఇవి బాక్సెస్ అండి. మన ఐటమ్స్ ఏ సైజులో ఉంటే అవి యూజ్ చేయొచ్చు అని ఈ బాక్సెస్ కూడా మేము ఆర్డర్ పెట్టుకున్నాము. ఎందుకంటే మనం పంపించేది కస్టమర్కి చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, ఇలా ఎక్కడ ఏం డ్యామేజ్ అవ్వకూడదు అని చెప్పేసి మేము ఈ బాక్సెస్ అయితే ఆర్డర్ పెట్టి తీసుకున్నామండి. నెక్స్ట్ వచ్చేసి ఓపెన్ చేస్తున్నాం. నెక్స్ట్ వచ్చేసి మనకు ఇవి కవర్స్ అండి. మనకు అమెజాన్ ఫ్లిప్కార్ట్ కవర్స్ తెలుసు కదండి, అలాంటి ఆ కవర్స్ అండి. ఇవి కవర్స్ వచ్చేసినాయి. మొత్తానికి మేమైతే సక్సెస్ఫుల్గా అన్నీ కంప్లీట్ చేసుకున్నామండి. మా బిజినెస్ స్టార్ట్ అయిపోయింది. మీరు ఎవరైనా బిజినెస్ చేయాలి అనుకుంటే కూడా మేము సపోర్ట్ చేస్తాము. మేము ఇంట్లోనే ఉండి హ్యాపీగా బిజినెస్ చేసుకుంటున్నామండి. మాలాగా మీరు చేయాలి అనుకుంటే కూడా మేము మీకు సపోర్ట్ అయితే చేస్తాము. నెక్స్ట్ ఈ బాక్స్లో ఏముందో చూద్దాం మనము.
నాకు
ఇక్కడ కట్ చేయి ఇస్తారు కదా మనకు ఆన్లైన్లో ఏదైనా ఆర్డర్ పెడితే.
మనం కూడా ఆర్డర్
దాంతో పాటు త్రీ ఇంక్ బాటిల్స్ అయితే వచ్చినాయండి. ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళు ఆల్రెడీ ఇందులో ఒక ఇంక్ బాటిల్ వేసి పంపించారు. మనం ఇట్లా ప్రైస్ స్టిక్కర్ వేస్తున్నప్పుడు ఇంక్ అవసరం అవుతుంది కదా, ఒకటి అయిపోయిన తర్వాత మనం ఒక్కొక్కటి యూజ్ చేసుకోవాలి ఇంక్ బాటిల్స్ అయితే. తర్వాత ఇవి రోల్స్ అండి. ఈ రోల్స్ మనం ఇందులో వేసుకోవాలి. ఇట్లా గన్ ఓపెన్ చేసి ఇక్కడ కనపడుతుంది కదా, ఇక్కడ మనం ఇలా ఓపెన్ చేసేసి ఇట్లా ఇందులో పెట్టేసి క్లోజ్ చేయాలి. తర్వాత ఇక్కడ ఇక్కడ మనకు వచ్చేస్తుంది, ఇక్కడ కింద నుండి ఇట్లా స్టిక్కర్ అయితే వస్తుంది. తర్వాత ప్రైస్ స్టిక్కర్ ఉంటుంది కదా, మనం ఇక్కడ నెంబర్స్ కనపడుతున్నాయండి మీకు నెంబర్స్. మన ప్రైస్ ఎంత అయితే ఉంటుందో అది మనం సెట్ చేసుకోవాలి. అది ఎలా సెట్ చేయాలి అని అంటే ఇక్కడ రెడ్ కలర్లో కనపడుతుంది కదండి, మనం దాన్ని ఇలా బయటికి అయితే మనం ఏ నెంబర్ని అయితే సెట్ చేయాలనుకుంటున్నామో ఆ నెంబర్ మీద రెడ్ కలర్ది ఉంచి ఈ బ్లాక్ కలర్ది అయితే మనం ఇలా తిప్పాలండి. ఈ బ్లాక్ కలర్ వీల్ తిప్పి మనకు కావాల్సిన నెంబర్ని మనం సెట్ చేసుకోవాలి. చేసుకు ఫైవ్ ట్వంటీ టూ సెట్ చేశాను నేను. ఇప్పుడు చూడండి మనకు నెంబర్ స్టిక్కర్ ఎలా వస్తుంది అనేది. ఓన్లీ వన్ టైం అనాలండి. మనం ఒక్కసారి వన్ టైం మనం షూట్ చేస్తే ఒక నెంబర్ వచ్చేస్తుంది. అలా మనం ఇంకా నెంబర్ బయటికి రాలేదని ఎక్కువసార్లు షూట్ చేస్తే వెళ్ళిపోయామనుకోండి, అన్ని స్టిక్కర్స్కి సేమ్ నెంబర్ అయితే వస్తుంది. చూడండి మనకు నెంబర్ స్టిక్కర్ అయితే వచ్చేస్తుంది ఇప్పుడు. ఇదిగోండి ఇక్కడ నెంబర్స్ కనపడుతున్నాయా మీకు? ఇక్కడ నుండి నెంబర్ స్టిక్కర్ వస్తుంది. వేస్ట్ పేపర్ అంటే ఇక్కడ నుండి వస్తుంది మన హ్యాండ్ దగ్గర నుండి. నేను ఇప్పుడు త్రీ టైమ్స్ చేశాను కదా, త్రీ టైమ్స్ షూట్ చేసినందుకు సేమ్ స్టిక్కర్స్ త్రీ అయితే వచ్చినాయి చూడండి. వీటికి ఆల్రెడీ గమ్ ఉంటుంది. మనకు కావాల్సిన ఐటెం మీద మనం ఇలా నెంబర్ అయితే మనం ఇట్లా అతికించేసుకుంటామండి.
ఇలా ఇవన్నీ నేను నా బిజినెస్ కోసం తెచ్చుకున్న ఐటమ్స్ అండి. అలాగే ఈ ఈ గన్ ఎలా యూజ్ చేయాలి అనే దానిపైన నేను ఇంకొక వీడియో అయితే పెడతానండి. మొత్తం ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అంతా ఓపెన్ చేసి. ఎందుకంటే ఫస్ట్ టైం యూజ్ చేస్తున్న వాళ్ళకి ఇది యూజ్ చేయడం కొంచెం ప్రాబ్లమే అనిపిస్తుంది. నాకు కూడా అర్థం కాలేదు ఎలా యూజ్ చేయాలి అనేది. అలా నాలాగా ప్రాబ్లం ఫేస్ చేసే వాళ్ళకి యూజ్ అవుతుంది అని చెప్పేసి నేను ఇంకో వీడియో అయితే చేయాలనుకుంటున్నాను. Thank you so much అండి. చూడండి, ఇదైతే కొత్త ప్రింటర్ అండి, బిజినెస్ కోసం అని తీసుకున్నాము. బ్రదర్ కంపెనీ. ఆల్రెడీ పాత ప్రింటర్ ఉంది, ఇంకా అది వర్క్ చేయట్లేదని మళ్ళీ కొత్తదైతే తీసుకున్నాము. ఇది తర్వాత ల్యాప్టాప్ అండి. ల్యాప్టాప్ కూడా డెల్ కంపెనీ, కొత్తది ఇది కూడా. చాలా కొనాల్సి వస్తుందండి అన్ని ఐటమ్స్. ఇది స్టాంప్ అండి, మా బిజినెస్ స్టాంప్ ఇది. ఇలా మొత్తానికైతే అన్ని బిజినెస్కి సంబంధించిన అన్నీ అయితే రెడీ చేసుకున్నాము. బిజినెస్ స్టార్ట్ అయిపోయింది, జిఎస్టీ వచ్చింది, అన్ని పర్మిషన్స్ వచ్చినాయి. ఇంకా బిజినెస్ సారీ బిజినెస్ స్టార్ట్ చేసేసాము. మీరు కూడా ఎవరైనా artificial jewellery one gram gold business చేయాలి అని అంటే స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కి అయితే హాయ్ అని ఎస్ఎంఎస్ చేయండి. మేము మీకైతే ఫుల్ డీటెయిల్స్ అయితే ఇస్తాము. ఇంట్లో ఉండి బిజినెస్ చేయాలి అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే అయితే మేమైతే ఖచ్చితంగా సపోర్ట్ చేస్తామండి. హ్యాపీగా చేసుకోవచ్చు. మేము ఇంట్లోనే ఉండి మంచిగా మనీ ఎర్న్ చేసుకుంటున్నాము. మీరు కూడా మాలాగా డబ్బులు సంపాదించాలి, ఇంట్లో ఉండి బిజినెస్ చేయాలి అని అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మేము మా నుండి అయితే సపోర్ట్ ఉంటుంది మీకు. Artificial jewellery one gram gold అయితే మేము సేల్ చేస్తున్నాము. మీరు ఎవరైనా చేయాలంటే మేమైతే హోల్సేల్ రేట్కి అయితే ఇస్తామండి.